15, 16 తేదీల్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిమ్మమ్మ మర్రిమాను బ్రహ్మోత్సవాలను మన గౌరవ శాసనసభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆ రోజు కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు తిమ్మమాంబకు సంబంధించిన చరిత్ర మరియు సంస్కృత కార్యక్రమాలు, అదేవిధంగా కోయంబత్తూరుకు చెందిన ఇషా ఫౌండేషన్ వారి ద్వారా గొప్ప దేవదేవుడైన మహాశివుని గురించి గొప్ప కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో మన మండలానికి చెందిన ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కదిరి ప్రాంతంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి అయితేనేమి, యోగివేమన గారు అయితేనే, యోగివేమన సమాధి గురించి అయితేనేమి, తిమ్మమ్మ మర్రిమాను, పాలపాటి ఆంజనేయ స్వామి, వీటిని అన్నింటినీ టూరిజం హబ్గా తయారు చేయాలని గౌరవ శాసనసభ్యులు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా మనందరం కూడా తోడై మన ప్రాంతానికి, మన కదిరికి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకునే విధంగా మనందరము ప్రయత్నం చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేసి మన భాగస్వామ్యాన్ని కూడా ఈ కార్యక్రమాలు ఉండాలని గౌరవ శాసనసభ్యుల ఆదేశాల మేరకు మేము అందరికీ తెలియజేస్తున్నాము. కావున దయచేసి 14, 15, 16 తేదీల్లో తిమ్మమ్మ మర్రిమాను దగ్గర జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటిలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ తెలియజేస్తున్నాం.
మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈ మహాశివరాత్రి సందర్భంగా తిమ్మమాంబ బ్రహ్మోత్సవాలకు సంబంధించి మన మండల ప్రజలందరినీ ఇన్వైట్ చేసేదానికి ప్రెస్ మీట్ పెట్టడమైంది. దీనికి ముఖ్య అతిథులుగా పెద్దలు, మండల పెద్దలందరికీ, అలాగే మీడియా మిత్రులకందరికీ నా ధన్యవాదాలు. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది మన లెజెండరీ నాయకుడు, మన గౌరవ ఎమ్మెల్యే గారు మన మొత్తం మన కదిరి నియోజకవర్గాన్ని ఎంతో బ్రహ్మాండంగా చారిత్రాత్మకంగా మొత్తం ఈ పాలపాటిని కావచ్చు, యోగివేమన టెంపుల్ కావచ్చు, మన తిమ్మమాంబ కావచ్చు, మొత్తం అంతా టూరిజం ప్లేస్గా తీర్చిదిద్దడానికి కార్యక్రమంలో భాగంగా ఎంతో బ్రహ్మాండమైన ఏర్పాటు చేసి మనంతా చూసే మనం యోగివేమన గారి బ్రహ్మోత్సవాలు ఎంతో బ్రహ్మాండమైన మనం ఊహించిన విధంగా చేసినారు. ఇప్పుడు అలాగే తిమ్మమాంబ బ్రహ్మోత్సవాలు కూడా ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొత్తం అందరూ నివ్వెరపోయేలా చేస్తున్నాడు. ఏం చేసుకుంటున్నాడు పాపం మొత్తం అందరి దయ, అందరి ఆ భగవంతుని శివుని దయ కూడా అన్న పైన ఉండాలని మనమంతా కోరుకుంటూ మొత్తం మన మండల ప్రజలంతా కూడా అందరం కలిసికట్టుగా అశేష జనవాహినితో పోవాలని, అందరం కలిసికట్టుగా బాగా పోయి ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయాలని అందరినీ ముందుగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, మన కందికుంట వెంకట ప్రసాద్ గారు మొట్టమొదట కదిరిలో దేవస్థానంలో వైకుంఠ సమారాధన రోజు తిరుమలలో బ్రహ్మోత్సవాలకు జరిగినంత వైభవంగా అద్భుతంగా తీర్చిదిద్ది ఆ కార్యక్రమాన్ని నిర్వహించినారు.
దిగమని దిగమని చెప్తా.
తర్వాత వేమన బర్త్డేకి యోగి వేమన గారి బర్త్డేను కూడా కటారపల్లిలో బ్రహ్మాండమైన మంచి మహోత్సవంగా బాగా వైభవంగా జరిపించినారు. అదేవిధంగా తిమ్మమ్మ మర్రిమాను ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిమ్మమ్మ మర్రిమాను కూడా ఆయన మంచి కార్యక్రమము నిర్వహించాలని శివరాత్రి రోజు 3 రోజులు ఈ ప్రోగ్రాం పెట్టినారు. కనుక మనము టోటల్ మన మండల ప్రజలందరూ అటెండ్ అయ్యి ఆయన కార్యక్రమాల్లో పాల్గొని వైభవంగా జరపాల్సిందిగా కోరుతూ సెలవు.
ఈ నెల 14 సందర్భంగా గొప్ప చారిత్రాత్మకంగా ఉండేగా కోయంబత్తూరు నుండి వస్తున్నటువంటి ఇస్సా ఫౌండేషన్ వారు మన స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు ఎప్పుడు ఎరగని విధంగా తిమ్మంబరం నందు పెద్ద పెద్ద కార్యక్రమం పెట్టినారు. ఈ కార్యక్రమంలో 14వ ఒక ముఖ్య కార్యక్రమం ఉంటుంది, 15 ఉంటుంది, 16 ఉంటుంది. ఈ 3 రోజులు కూడా మన నల్లచెరువు మండలం నుండి భక్తాదులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ అక్కడ మన అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఈ మహోత్సవ శివరాత్రి కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా శివుని గురించి పెద్దగా ఈసారి ఒక పెద్ద మేధావులు గాను పెద్ద పెద్ద సాధువులు అందరూ వచ్చి అక్కడ బ్రహ్మాండంగా అక్కడ తిమ్మమ్మ గురించి ప్రత్యేకంగా ముందు ఏమేమి జరిగినాయి, ఎక్కడెక్కడ తిమ్మమ్మ అంటే ఏమి అని ఒక చరిత్రాత్మకంగా నిలిచే విధంగా అక్కడ పెద్ద కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మన నల్లచెరువు మండలం నందు పెద్ద ఎత్తున ప్రజలందరము అక్కడ వెళ్ళి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తిమ్మమాంబ మహోత్సవములు 14, 15, 16 తేదీల్లో తలపెట్టిన మన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆదేశాలతో మన నల్లచెరువు మండల నాయకులందరూ కలిసి మన ప్రజలందరికీ ఆహ్వానం మేరకు ప్రతి ఒక్క భక్తులు, ప్రతి ఒక్క నాయకులు మొత్తం అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేసి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ, మరియు ఈషా ఫౌండేషన్ వారు ఆధ్వర్యంలో ఈ సంవత్సరం బ్రహ్మాండంగా కార్యక్రమం జరుగుతున్నవి. అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా మన మండల నాయకుల తరపున మన మండల ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాము. అందరికీ నా ధన్యవాదాలు.